రామకృష్ణ ప్రసాద్ గారు, ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. మీలాంటి నాయకుడు డీజీపీ ఆఫీస్ ముందు గొడవ చేస్తే జనానికి మా పోలీసుల మీద నమ్మకం పోతుంది. ప్లీజ్ దయచేయండి.
డీజీపీ ఆఫీస్లో మీరు సెటిల్మెంట్లు చేస్తే జనానికి పోలీసుల మీద నమ్మకం పెరుగుతుందా? బాధ్యత గల పొజిషన్లో ఉండి ఇంకెప్పుడు తలదించుకునే పని చెయ్యొద్దు. తలెత్తి వీళ్లతో క్షమాపణ చెప్పించి కబ్జా చేసిన భూమిని వదిలేయమను.
నెల జీతాలకి పనిచేసే వీళ్ళకి మేం క్షమాపణ చెప్పాలా? గవర్నమెంట్ మా చేతుల్లో ఉంది, లా అండ్ ఆర్డర్ మీ చేతుల్లో ఉంది. ఏ పవర్ లేని ఇతనికి భయపడతారండి అంకుల్?
నువ్వెందుకు బాబు మధ్యలో? నేను మాట్లాడుతున్నాను కదా సార్. దయచేసి వాడిని వదిలేసేయండి సార్. అతనికి ఏదైనా అయితే నేను యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది సార్. Please sir,
late ఎందుకు? కానీ నన్ను చంపడానికి ఇంతకంటే మంచి అవకాశం దొరకదు నీకు, నీ వెనకాలన్న పొలిటీషియన్స్కి.
వదిలేసేయండి చెప్తున్నాను, లేకపోతే షూట్ చేసేస్తా.
నీకు అధికారం ఉంది, చేతిలో గన్నుంది, నీ ఎదురుగా క్రైమ్ జరుగుతోంది, షూట్ చేయి.
సార్ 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 శంకర్రావు గారు లైన్లో ఉన్నారు.
చెప్పండి.
రే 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 చేతిలో ఉన్న గన్ను కింద పడేసి అన్ని అక్కడ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పంపించిరా. అక్కడ జరుగుతున్న భాగవతాన్ని స్పై కెమెరాల్లో రాష్ట్రం మొత్తం లైవ్ చూస్తుందిరా.